మాజీ మంత్రి, వైకాపా కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ ఎత్తున పోగేసిన ఇసుక నిల్వలను మంగళవారం అధికారులు సీజ్ చేశారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం రెడ్డివారిపల్లి సమీపంలోని ఇసుక కొండలను కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు స్వాధీనపర్చుకున్నారు. పీటీఎం మండలం సంగమేశ్వరస్వామి ఆలయ సమీపంలోని పాపగ్ని నదిలో తవ్వి తంబళ్లపల్లెకు వెళ్లే మార్గంలో రెడ్డివారిపల్లి సమీపంలో రాసులుగా పోశారు. 2022లో అప్పట్లో మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ కంపెనీ వాహనాలతో రాత్రింబవళ్లు తరలించి ఇక్కడ నిల్వ చేశారు. అప్పట్లో నిత్యం 100 టిప్పర్ల ఇసుకను తరలించారు. వైఎస్సార్ జిల్లా గండికోట జలాశయం నీటిని పుంగనూరు బ్రాంచ్ కెనాల్కు తరలించేందుకు వైకాపా ప్రభుత్వ హయాంలో పనులు చేపట్టారు. గాలేరునగరి కాలువతో హంద్రీనీవా కాలువ అనుసంధానం కోసం పెద్దమండ్యం, తంబళ్లపల్లె, ములకల చెరువు మీదుగా పనులు ప్రారంభించారు. ఈ పనుల పేరుతో భారీగా ఇసుక పోగేశారు. ఈ పనులు కొన్ని నెలలుగా జరగడం లేదు. ఈ వ్యవహారం కలెక్టర్ చామకూరి శ్రీధర్ దృష్టికి వెళ్లడంతో వెంటనే సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. గనులు, జలవనరులు, రెవెన్యూ శాఖలతో పాటు సెబ్ అధికారులు కలిసి ఇసుక డంప్లను జప్తు చేశారు. ఇక్కడ 27,472 క్యూబిక్ మీటర్ల ఇసుక నిల్వ చేసినట్లు కొలతలు వేసి నిర్ధారించారు.